నమస్తే అండి, సౌందర్యలహరి చదివే వారందరికీ స్వాగతం. ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. మనం ఫస్ట్ హనుమాన్ జయంతి కాబట్టి రాముల వారిది తారక మంత్రం చదువుకుందాం ఇవాళ. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ రాముల వారిది తారక మంత్రం అత్యంత శక్తివంతమైనది. ఉదాహరణకి విష్ణు సహస్రనామం పదకొండు సార్లు చదివితే ఎంత ఫలితం వస్తుందో, ఈ రాముల వారి తారక మంత్రం ఒక్కసారి చదివితే అంత ఫలితం వస్తుందంట. అందుకని ఎవరైనా ఖాళీగా కూర్చున్నప్పుడు, ప్రయాణాలు చేసేటప్పుడు, టీవీ చూసేటప్పుడు ఎప్పుడైనా సరే ఈ తారక మంత్రం మనకి నోటితో పలుకుతా ఉంటే మనకి మంచి ఫలితం ఉంటుంది. ఇప్పుడు మనం సౌందర్యలహరి నాలుగో శ్లోకం చూద్దాం. త్వదన్యః పాణిభ్యామభయవరదో దైవతగణ స్త్వమేకా నైవాసి ప్రకటితవరాభీత్యభినయా భయాత్రాతుం దాతుం ఫలమపి చ వాంఛా సమధికం శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ. రెండోసారి చూద్దాం. త్వదన్యః పాణిభ్యామభయవరదో దైవతగణ స్త్వమేకా నైవాసి ప్రకటితవరాభీత్యభినయా భయాత్రాతుం దాతుం ఫలమపి చ వాంఛా సమధికం శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ.
మూడోసారి కూడా చూద్దాం. త్వదన్యః పాణిభ్యామభయవరదో దైవతగణా స్త్వమేకా నైవాసి ప్రకటితవరాభీత్యభినయా భయాత్రాతుం దాతుం ఫలమపి చ వాంఛా సమధికం శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ. ఇప్పుడు ఈ నాలుగో శ్లోకం అర్థం చూద్దాం. సర్వలోకముల వారికి దిక్కైన ఓ జగజ్జనని, ఇంద్రాది ఇతర దేవతలందరూ తమ రెండు హస్తములందు వరద అభయ ముద్రలను దాల్చుచుండగా నీవు ఒక్కదానివి నీ హస్తములతో వాటిని అభినయించకున్నావు. భయము నుండి రక్షించుటకు, కోరిన వాటిని మించి వరములను ప్రసాదించుటకు నీ రెండు పాదములే సమర్థములై ఉన్నవి కదా. మరి ఇంకా హస్తముల అవసరము నీకేలా యుండును అని భావము. భావము ఇంకొకసారి చదువుతాను.
సర్వలోకముల వారికి దిక్కైన ఓ జగజ్జనని, ఇంద్రాది ఇతర దేవతలందరూ తమ రెండు హస్తములందు వరద అభయ ముద్రలను దాల్చుచుండగా నీవు ఒక్కదానివి నీ హస్తములతో వాటిని అభినయించకున్నావు. భయము నుండి రక్షించుటకు, కోరిన వాటిని మించి వరములను ప్రసాదించుటకు నీ రెండు పాదములే సమర్థములై ఉన్నవి కదా. మరి ఇంక హస్తముల అవసరము నీకేలా యుండును అని భావము.
అమ్మవారు కాకుండా మిగతా దేవతలందరూ ఒక చేత్తో వరద ఇస్తూ ఒక చేత్తో అభయం ఇస్తూ ఉంటారు. వాళ్ళ వాళ్ళు హస్తముల నుంచి మనకి వరములను ప్రసాదిస్తారు. కానీ అమ్మవారు హస్తముల నుంచే కాక, అసలు హస్తములే కాకుండా పాదముల నుంచే మనకి వరములు, మనం అడిగిన వాటికంటే ఎక్కువ వరములు పాదముల నుంచే మనకి ప్రసాదిస్తుంది. అంటే అమ్మవారి పాదములు అంత గొప్పవి అని అర్థము. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే, ప్లస్ నా వీడియో కూడా మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి. రేపు ఇదే టైంకి కూడా ఐదో శ్లోకం పెడతాను. మీ బంధుమిత్రులందరికీ కూడా షేర్ చేయండి. నమస్తే.